ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా పచ్చి బఠానీ masala poori చేసుకోండి, చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటుందండి. చూడండి, మనకు లోపల కూడా బాగా కాలింది చూడండి, ఎక్కడ పిండి లేకుండా ఈ పూరీలు అంత టేస్టీగా ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఫ్రెష్గా పచ్చి బఠానీ అయితే తీసుకోవాలండి. అందులోకి ఒక స్పూన్ సోంపు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఇలా 2 మిర్చి అయితే తీసుకొని హాఫ్ హాఫ్ అయితే చేసి ఇలా ముక్కలుగా వేసుకుంటున్నాను. అలాగే ఒక ఇంచు అల్లం చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి స్మూత్గా. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి అయితే ఈ పేస్ట్ మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి, ఇక్కడ పలుకులు అయితే ఉండకూడదు. ఇంకా ఇందులోకి వామ్ అయితే వేసుకోవాలండి. ఇలా బాగా నలిపేసుకొని వేసేసుకోవాలి. ఇలా నలపడం వల్ల ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది మనకు తినేటప్పుడు. అలాగే ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వేయించుకున్న జీలకర్ర పొడి అండి. అలాగే అందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక కప్పు పచ్చి బఠానీకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అండి. ఇంకా ఈ బొంబాయి రవ్వని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి ఇలా చేతితోనే. ఈ బొంబాయి రవ్వ బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. మసాలాలన్నీ బాగా కలిపేసుకోవాలి.
ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చేసుకుంటున్నానండి. ముందుగా ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఈ పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కారానికి తగినంత మిర్చి, ఒక చిన్న అల్లం ఇంచండి చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇంకా ఈ మిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇంకా మిర్చి కూడా బాగా వేగిపోయినాయి మనకు. ఇంకా ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్లో అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కొద్దిగా వాటర్ వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ అయితే చేసుకున్నాను. దీనికి పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ముందుగా శనగపప్పు, అలాగే మినప్పప్పు, అలాగే కొద్దిగా పోపు దినుసులు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ. ఇంకా ఈ పోపు కూడా మనకు బాగా ఫ్రై అయిందండి. ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చట్నీ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు రవ్వ అయితే బాగా నానిందండి. ఇందులోకి గోధుమ పిండి అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి అయితే వేస్తున్నానండి ముందుగా. ఇంకా గోధుమ పిండి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి.
ఇలా బాగా పిండి అంతా తడిపేసుకున్నాక, కలిపేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. నాకు ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి అయితే పట్టిందండి. ఇంకా చపాతి పిండి సేమ్ ఎలా కలుపుకోవాలో సేమ్ అలానే అండి. ఇంకా ఆయిల్ వేసేసుకొని ఒకసారి బాగా అంతా పిండి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇంకా మొత్తం ఇలా సాఫ్ట్గా కలిపేసుకున్నాక ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మనకు పిండి అయితే బాగా నానింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడైతే ఇంత పిండి ముద్ద అయితే తీసేసుకున్నానండి. చూడండి, ఇంకా మనం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా అవుతుందండి. ఇంకా ఇప్పుడు వీటిని అయితే రుద్దేసుకుందామండి. ఇలా ముందుగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇంకా ఇలా కర్ర సహాయంతో పూరీలుగా అయితే చేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇక్కడ నేను ఈ సైజ్ అయితే చేసుకున్నాను. ఈ పూరీలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, ఇంకా మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను ప్లేట్లోన. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఈ poori అయితే వేసుకుంటున్నా. చూడండి ఎంత బాగా పొంగుతుందో poori అయితే. ఈ పచ్చి బఠానీ masala poori చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఇది ఫ్రై అయింది కదండి, ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. చూడండి, ఎప్పుడైనా కానీ ఇలా వేడి వేడి ఆయిల్ వేస్తేనే మనకు poori అనేది బాగా పొంగుతుంది. ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇంకా ఈ poori కూడా కాలిందండి. దీన్ని కానీ ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నా.
చూడండి, poori ప్రతి poori మనకు బాగా పొంగుతుంది. ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా ఎప్పుడు ఒకే రకం poori కాకుండా మైదా పిండినో లేస్తుంటాం కదండి, అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు మరీ మరీ చేపించుకొని తింటారండి, పిల్లలు కానీ పెద్దలు కానీ, అంత బాగుంటాయి పూరీలు అయితే. ఇంకా అన్ని పూరీలు అయితే ఇలానే కాల్చుకోవాలండి. ఎప్పుడు ఒకే రకం పూరీలు కాకుండా ఎంతో టేస్ట్గా ఉండే ఈ పచ్చి బఠానీ masala పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో కూడా పెట్టేసుకుంటున్నానండి పూరీలు అయితే. అలాగే ఇందులోకి పల్లి చట్నీ అయితే చేసుకున్నాం కదండి, ఇంకా దీన్ని కూడా పెట్టేసుకుంటున్నా. ఇంకా మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి. మనకు లోపల కూడా ఎక్కడ పిండి లేకుండా బాగా కాలినాయండి ఈ poori అయితే. ఇంకా టేస్ట్ అయితే తినేసి ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాల్టి బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.